నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, shabe Barat మన ముందు రాబోతుంది. చాలా పవిత్రమైన రాత్రి అండి. సహోదరులారా, ఈ పవిత్రమైన రాత్రిలో చాలా అధిక శాతంలో అల్లాహ్ తబారక తాలా తన దాసుల పట్ల కరుణ చూపుతారు, తన దాసుల యొక్క పాపాలను క్షమిస్తారండి. కానీ ఆరు వ్యక్తులు ఉన్నారండి, ఆరుగురు వ్యక్తులు ఉన్నారు. వీరిని అల్లాహ్ తాలా క్షమించరు. ఈ ఆరు వ్యక్తుల పట్ల అల్లాహ్ కరుణ చూపరు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఈ shabe Barat రాత్రి ఆరు వ్యక్తుల పట్ల అల్లాహ్ కరుణ చూపరు, అంటే వీరి పాపాలను క్షమించరు అని చెప్పారు. ఒకసారి హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చి ఈ విధంగా తెలియజేస్తారు. ఈ shabe Barat రాత్రి బను కల్బ్ వారి మేకల యొక్క వెంట్రుకల సమానంగా అల్లాహ్ తబారక తాలా తన దాసులను క్షమిస్తారని చెప్పారు. బను కల్బ్ అని ఒక తెగ వారు నివసించేవారండి. వీరికి మేకలు చాలా అధికంగా ఉండేవి. అయితే వారి మేకల యొక్క వెంట్రుకలు ఉంటాయి కదా, వెంట్రుకలు ఎన్ని ఉంటాయండి? చాలా అధికంగా ఉంటాయి, మనం లెక్క చేయలేము, చాలా అధిక శాతంలో ఉంటాయి కదా. అయితే లెక్క లేనంతగా తన దాసులను క్షమించి వేస్తారని చెప్పారు. కానీ ఈ ఆరు వ్యక్తులు తప్ప, ఈ ఆరు వ్యక్తులు తప్ప అల్లాహ్ తాలా అందరినీ క్షమించి వేస్తారు. అయితే ఈ ఆరు వ్యక్తులు ఒకవేళ తౌబా చేసుకుంటే కనుక, క్షమాపణ వేడుకుంటే కనుక అల్లాహ్ తాలా వీరిని కూడా క్షమించి వేస్తారు. అయితే ఈ ఆరు వ్యక్తులు ఎవరండి? ఇందులో మొదటి వారు ఎవరు అంటే బహుదైవ ఆరాధకులు, సాటి కల్పించేవారు, అల్లాహ్తో పాటు ఇతరులను ఆరాధించేవారు, ఇతరులను పూజించేవారు. అర్థమైందా? వీరిని బహుదైవారాధకులు అంటారు. వీరిని అల్లాహ్ తాలా క్షమించరు. ఒకవేళ తౌబా చేసుకుంటే, క్షమాపణ వేడుకుంటే అల్లాహ్ తాలా క్షమించి వేస్తారు. సరేనా? మరియు రెండో వారు మనసులో పగ, అసూయ, ద్వేషం పెంచుకునేవారు. అది ముస్లిం పట్ల కానివ్వండి, లేదా వేరే ఇతరుల ఎవరి పట్లైనా కానివ్వండి, మనసులో పగ, ద్వేషం పెంచుకుంటే మాత్రం వీరిని కూడా అల్లాహ్ తాలా క్షమించరు. అర్థమైందా? కాబట్టి అన్నీ అల్లాహ్ పైన వదిలివేయాలండి, అంతే తప్ప మన మనసులో ఇలాంటి చెడు పగలు, ద్వేషాలు పెంచుకోవడం వల్ల మనమే నష్టపోతామండి. అర్థమైందా? కాబట్టి వీరిని కూడా అల్లాహ్ తాలా క్షమించరు. ఒకవేళ తౌబా చేసుకుంటే, క్షమాపణ వేడుకుంటే అల్లాహ్ తాలా క్షమించి వేస్తారు. అర్థమైందా? మరియు మూడో వారు బంధువులతో సంబంధాలు తెంచుకునేవారు. కొందరు ఉంటారండి, చిన్న చిన్న పొరపాట్ల వల్ల బంధుత్వాలను తెంచుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయకూడదండి. ఈ విధంగా చేసేవారిని కూడా అల్లాహ్ తాలా క్షమించరు. అర్థమైందా? ఒకవేళ తౌబా చేసుకుంటే క్షమించి వేస్తారు. మరియు నాలుగో వారు చీల మండలం కింద పాయింట్ లేదా పైజామా ఉంచేవారు, టహ్నోంకే నీచే. అర్థమైందా? చీల మండలం కింద చాలా మంది మీరు చూసే ఉంటారు, కేవలం నమాజ్ టైంలోనే పాయింట్ లేదా పైజామా పైన కండుకుంటూ ఉంటారు. ఆ తర్వాత నమాజ్ అయిపోయిన వెంటనే మస్జిద్ నుండి బయటికి వచ్చిన వెంటనే మళ్ళీ పాయింట్ లేదా పైజామా కిందికి వెళ్ళిపోతుంది. ఇలా చేయకూడదండి. ప్రతి మగవారికి పాయింట్ లేదా పైజామా తన చీలమండలం పైనే ఉండాలి, ఆడవారికి మొత్తం కింద ఉంటుంది. అర్థమైందా? అయితే ఇలా చేసేవారిని కూడా అల్లాహ్ తఆలా క్షమించరు. ఒకవేళ తౌబా చేసుకుంటే క్షమించి వేస్తారు. మరియు ఐదో వారు తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపేవారు. కొందరు ఉంటారు కదా, తల్లిదండ్రులను కసిరించుకుంటూ ఉంటారు, తల్లిదండ్రుల పట్ల చెడుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయకూడదండి. ఇది చాలా ఘోరమైన పాపం అండి. తల్లిదండ్రుల పట్ల ఇలా చేయడం చాలా ఘోరమైన పాపం. అల్లాహ్ తఆలా దీన్ని క్షమించరు.
అర్థమైందా? ఒకవేళ తౌబా చేసుకుంటే అల్లాహ్తో కూడా తౌబా చేసుకోవాలి, మరియు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి కూడా వారితో కూడా క్షమాపణ వేడుకోవాలి. అల్లాహ్ తఆలా క్షమించి వేస్తారు, తల్లిదండ్రులు కూడా క్షమించి వేస్తారు. అర్థమైందా? మరియు ఆరో వారు మద్యానికి బానిస అయ్యేవారు, మద్యం త్రాగేవారు, వీరిని కూడా అల్లాహ్ తఆలా క్షమించారు. అర్థమైందా? ఇది అన్ని చెడులకు మూలమండి, ఇది చాలా ఘోరమైన పాపం అండి. కాబట్టి ఈ మద్యం త్రాగే వారిని కూడా అల్లాహ్ తఆలా క్షమించారు. ఒకవేళ తౌబా చేసుకుంటే, క్షమాపణ వేడుకుంటే వీరిని కూడా క్షమించి వేస్తారు. కాబట్టి ఈ ఆరు వ్యక్తులు తప్ప అల్లాహ్ తబారక్ తఆలా అందరినీ క్షమించి వేస్తారు. ఒకవేళ వీరు కూడా తౌబా చేసుకుంటే, క్షమాపణ వేడుకుంటే వీరిని కూడా అల్లాహ్ తఆలా క్షమించి వేస్తారు. సరేనా? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. అల్లాహ్ తబారక్ తఆలా మనందరినీ ఈ యొక్క పాపాల నుండి రక్షించుగాక. ఆమీన్. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.